ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరికీ నమస్కారము. ఈరోజు మన వీడియోలో మనం చెప్పుకోబోయే మంచి విషయం ఏంటంటే, మనం ఏదైనా సరే ఒక కష్టం కానీ సుఖం కానీ అనుభవిస్తున్నామంటే అది పూర్వజన్మలో మనం ఏం చేసామో, మనకేమన్నా పాపం చేసామో పుణ్యం చేసామో వాటి ఫలితమే ఇప్పుడు అనుభవిస్తున్నామో అనే మాట చాలాసార్లు ఈ మధ్య వింటూనే ఉన్నాము. ఏ కర్మఫలమైనా సరే మనల్ని వదలదు అనే విషయం అయితే మనకు బాగా అర్థమవుతుంది కదా. అందుకు నిదర్శనంగా మనం ఒక చిన్న కథనైతే చెప్పుకుందాము. ఆ కథ బట్టి మనకు అర్థమైపోతుంది మన పరిస్థితి ఏంటి అనేది. అది నిజమే అన్నమాట. ఎవరిని వదలదు, మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది అనేది కథ ద్వారా అర్థమవుతుంది. ఓకేనా? కథ మాత్రం శ్రద్ధగా వినండి. ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడు. ఆ రాజ్యం మొత్తాన్ని చూసుకుంటూ ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో నగర పరిపాలన అనేది చేస్తూ ఉంటారు కదా. అలా చేస్తూ ఉన్నప్పుడు ఊరిలో మొత్తం తిరుగుతూ ఉండగా ఒక పెద్ద ఆవిడ ఆ రాజుగారిని బాగా తిడుతుందనమాట. మీ యుద్ధాలలోనే నా కొడుకు చనిపోయాడు, బ సైనికుడిగా పనిచేసేవాడు, మమ్మల్ని ఆదుకోవడం లేదు, చేయడం లేదు, ఇంత మంచి నీకు రాజుగా ఇంతమంది ప్రజలను పరిపాలించే అవకాశం భగవంతుడు నీకు ఇచ్చాడు, దాన్ని కృతజ్ఞతగా నువ్వు అందరి మంచి బాగోగులు చూసుకోవాలి, అవేమీ చూసుకోవడం లేదు, ఇంత ఉత్తమమైన జన్మను నీకు ఇచ్చినందుకు రుణం కూడా తీర్చుకోవట్లేదు నువ్వు అని చెప్పని తిడుతూ ఉంటుందన్నమాట. అక్కడితో ఆ మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోయి రాజ్యంకి వెళ్ళిన తర్వాత కూర్చుని ఆలోచిస్తాడు, నిజంగానే నాది ఇది మంచి జన్మేనా, ఏ పుణ్యం చేసుకుంటే నాకు ఈ జన్మ లభించింది, నా పూర్వజన్మ తెలుసుకోవాలని ఉంది, ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఆస్థానంలో పండితుల్ని వాళ్ళని అడిగితే, మహారాజా దానికి మనము ఏమీ చెప్పలేము, మన పండితులు కూడా ఎవరు ఏమీ చెప్పలేని అంటున్నారు, కాబట్టి మనం ఒక పని చేద్దాము, మన రాజ్యంలో దండోరా వేయిద్దాము, ఆ దండోరాలో ఎవరైతే మీ యొక్క పుట్టు పూర్వోత్తరాలు అంటే కిందటి జన్మ యొక్క పూర్వోత్తరాలు చెప్పగలుగుతారో వాళ్ళకి మంచి బహుమతి ప్రకటిద్దాము, లేదంటే వాళ్ళని మరణశిక్షణ విధిద్దాము అని చెప్పని అంటారు. సరే అని చెప్పి ఆ రాజ్యంలో దండోరా వేయించి ఈ విషయాన్ని తెలియజేస్తారనమాట. ఎంతోమంది వస్తారు, కరెక్ట్గా చెప్పలేకపోతారు, వాళ్ళందరికీ మరణశిక్షణ అనేది విధిస్తారు. అయితే ఆ ఊరికి మాలు ఆ రాజ్యానికి మూలగా ఒక ప్రాంతంలో ఒక మంచి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు గుడిలో పూజారిగా పనిచేస్తూ ఉండేవాడు. చుట్టుపక్కల వాళ్ళ జాతకాలు మంచి చెడు అన్నీ చూసి వాళ్ళకి ఏమైనా పరిహారాలు చెప్పడం లాంటివి చేస్తాడు. అయితే ఒకరోజు వాళ్ళ భార్య అంటుంది, మీరు ఇలాగే ఉంటే మన కుటుంబం గడవడం చాలా క్లిష్ట పరిస్థితులకు వచ్చేస్తుంది, మనం చాలా ఇబ్బందులు పడుతున్నాము, మీరు ఏమన్నా చేయండి, రాజ్యంలో రాజుగారి దగ్గరికి వెళ్ళి మన పరిస్థితి చెప్పి ఆయన సహాయం అర్థించండి అంటే ఆయన మనసు ఒప్పదనమాట, మనసు అంగీకరించదు. భగవంతుడే ఉన్నాడు, నేను పూజారిగా చేస్తున్నాను, ఆ భగవంతుడికి మన కష్టాలు తెలియదా, ఆయన ఏదో ఒక దారి చూపిస్తాడు అని చెప్పని నమ్మకంతో ఉంటాడు. అయితే రోజువారిలాగానే వెళ్ళి ఆ రోజు కూడా ఉదయాన్నే గుడి అనేది ఓపెన్ గుడి శుభ్రం చేసుకొని ఉదయకాలంలో పూజలు అనేవి మొత్తం చేసుకుని ఆయనకి నమస్కారం చేస్తూ ఉండగా ఆ శివలింగం నుంచి, శివాలయంలో అనమాట అతను చేసేది, శివలింగం నుంచి కొన్ని మాటలు వినబడతాయి. సదాశివ, నేను ఒక మాట చెప్తాను విను. ఈ రాజ్యంలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళు, నీ యొక్క సమస్యలన్నీ గట్టెక్కుతాయి. అతను చెప్పింది నువ్వు వివరంగా చెప్పు, ఇలా ఇలా అని చెప్తారనమాట. అంటే అతనికి కూడా తెలుసు కదా దండోరా వేసిన విషయం, దానికి సంబంధించి నేను ఎలా చెప్పగలుగుతాను తండ్రి, నా అతని విషయాలు నాకేమీ తెలియదు కదా అంటే నువ్వు వెళ్ళు, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పని చెప్తాడనమాట. సరే అని చెప్పి ధైర్యం చేసి భార్యతో చెప్తాడు. భార్య అంటది, అమ్మో ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆయన చెప్పలేకపోతే మరణదండన అంట, ఇలా అయినా బతుకుదాము మనం పేదరికంలో, అంతేగాని ప్రాణాలు పోయే పరిస్థితి వద్దు అంటే నాకు చెప్పింది మామూలు మనుషులు కాదు కదా, భగవంతుడే సాక్షాత్తు నాకు ఇలా చేయమని చెప్పాడంటే ఆయన అండ ఉంటుంది కాబట్టే నాకు ఇలా చేయమని చెప్పారు అని చెప్పని ధైర్యం చేసి రాజ్యంలోకి వెళ్ళి రాజుకు కనపడి నేను చెప్పగలుగుతాను మహారాజా అని చెప్పని అంటాడు. సరే చెప్పండి అని చెప్పనంటే ఆయన మనసులో భగవంతుని ప్రార్థించి, ఇప్పుడు నా నోట ఏమి పలికిస్తావో అదే నా యొక్క బ్రతుకు తెరువును, నా యొక్క జీవితాన్ని, అంటే తర్వాత మన నాకు బ్రతుకు అనేది ఉంటుందో లేదో అనేది నిర్ణయిస్తుంది అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివునికి దండం పెట్టుకుని అతను కళ్ళు తెరిచి చెప్తాడనమాట. ఈ ఊరికి మూలగా మారుమూల ప్రాంతంలో ఒక రైతు ఉంటాడు. ఆ రైతుకి ఒక గుడ్డి ఆవు ఉంటుంది. ఆ ఆవు నీ ప్రశ్నకు సమాధానం చెప్తుంది అని అప్రయత్నంగానే పంతులు గారు పూజారి మాట్లాడతాడనమాట. ఏంటి నిన్ను అడిగితే నువ్వు ఈ మూల ప్రాంతంలో వెళ్ళి ఆవును అడగమంటావా, గుడ్డి ఆవు అది కూడా నా గురించి ఏం చెప్తుంది అని చెప్పని అంటాడు. నేను భగవంతుడు దూతగా వచ్చాను, భగవంతుడు నాతో చెప్పిస్తున్నాడు ఇక్కడ అని చెప్పనేసరికి, సరే ఎంతమందిని మాటలు నమ్మామో ఈ ప్రయత్నం కూడా చేద్దాము అని చెప్పి మీరు అప్పటి వరకు మా ఆస్థానంలోనే ఉండండి, ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్తాడనమాట. సరే అని ఆస్థానంలో ఉంటే వాళ్ళు తర్వాత ప్రయాణం అయ్యి వెళ్ళి ఆ ఊరిలో ఆ రైతు దగ్గరికి వెళ్ళి నీకు ఒక గుడ్డి ఆవు ఉన్నదా అని చెప్పానంటే, ఉంది స్వా ఉంది మహారాజా, మీరే ఎందుకు వచ్చారో చెప్తే నేనే తీసుకువచ్చేవాడినిగా అంటే నా ప్రయత్నం నా పని మీదే నేను వచ్చాను కాబట్టి నేనే రావాల్సి వచ్చింది అని చెప్పని చెప్తాడు. సరేనని చెప్పి ఆ గుడ్డి ఆవు దగ్గరికి వెళ్ళి నా ప్రశ్నకు సమాధానం నువ్వు చెప్పగలుగుతావా అని చెప్పని అంటాడనమాట. అప్పుడు ఏం చెప్తారంటే పూజారి, నేను ఒక కొన్ని అక్షంతలు పువ్వులు ఇస్తాను, ఇవి వెళ్ళి తీసుకుని వెళ్ళి ఆవు మీద జల్లి మీ ప్రశ్న అడగండి అని చెప్తే ఆ అక్షంతలు పూలు జల్లి నా ప్రశ్నకు సమాధానం నువ్వు చెప్తావా, నా పూర్వజన్మలో నా గురించి చెప్పు అని చెప్పని అంటాడనమాట. అప్పుడు అప్రయత్నంగా ఆవు మాట్లాడి, నేను కాదు సమాధానం చెప్పేది, ఈ ఊరు చివర అంటే ఇంకో ఊరు పేరు చెప్పి ఆ ఊరు చివర మర్రి చెట్టు మీద ఒక దెయ్యం ఉంటుంది, ఆ దెయ్యం నీ ప్రశ్నకు సమాధానం చెప్తుంది, వెళ్ళి ఈ పూలు అక్షంతలు దెయ్యం మీద చల్లు అని చెప్పని అంటాడు. సరే అని చెప్పి, సరే ఆవు మాట్లాడడం విచిత్రంగా అనిపించింది కాబట్టి నా ప్రశ్నకు సమాధానం దొరుకుతుందేమో అన్న ఉద్దేశంతో ఆ ఊరి చివరికి మర్రి చెట్టు దగ్గరికి ఒక్కడే అమావాస్య రోజు వెళ్ళమని చెప్తే అమావాస్య రోజు వెళ్తాడనమాట.
అమావాస్య రోజు వెళ్ళిన తర్వాత అక్కడ దెయ్యం అనేది చెట్టు మీద ఉంటుంది. ఆ పువ్వులు అక్షంతలు జల్లి నా ప్రశ్నకు సమాధానం కావాలి, ఇలా గుడ్డి ఆవు నన్ను పంపించింది నీ దగ్గరకు అని చెప్పని చెప్తాడు. అయితే మహారాజా నేను చెప్తాను, నీ ప్రశ్నకు సమాధానం కావాలి అంటే మీ యొక్క గుమస్తా కూతురిని అడగండి, ఆ కూతురు మీకు ప్రశ్నకు సమాధానం చెప్తుంది, నా సమాధానం పూర్తయ్యేలోపు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే నేను మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పని అని సమాధానం చెప్పిద్ది. రాజుగారు అక్కడి నుంచి మాయమైపోయి వెళ్ళిపోతారనమాట. ఇదేంటి గుడ్డి ఆవు చెప్పలేదు, దెయ్యం చెప్పలేదు, మళ్ళీ తిరిగి వచ్చి నా గుమస్తా యొక్క కూతురు చెప్తుంది ఏంటి సమాధానము అని చెప్పని సరే అని ఇంటికి వెళ్తాడు. పౌర్ణమి రోజు చెప్తుంది అని చెప్తుంది అనమాట దెయ్యం. పౌర్ణమి వచ్చే వరకు ఎదురు చూసి పౌర్ణమి రోజున గుమస్తా గారి ఇంటికి వెళ్తాడు. గుమస్తా గారి ఇంటికి వెళ్ళి అతని కూతుర్ని పిలిపించి నా సమాధానానికి నా ప్రశ్నకు సమాధానం నువ్వే చెప్తావు కదా, నువ్వే చెప్తావా అని చెప్పి అని అంటే గుమస్తా అంటే నా కూతురికి ఏం తెలుస్తుందండి మీ గురించి తెలియదు కదా, అది చిన్నపిల్ల, మీ పుట్టు పూర్వోత్తరాలు గత జన్మ గురించి ఎలా తెలుస్తుంది అంటే మీరు కొంతసేపు మాట్లాడకుండా ఉండండి మంత్రి గారు అని చెప్పని ఆ అమ్మాయి మీద అక్షంతలు పూలు అనేవి యాజ్ it is ఇంతకు ముందులాగానే జల్లి నా నా యొక్క గత జన్మ ఏమిటి అని చెప్పని అడిగితే ఆ రాజుగారి యొక్క మంత్రి గారి యొక్క కుమార్తె అంటుంది, నవ్వుతుంది. నవ్వి నాకు తెలుసు మహారాజా, నేను చెప్తాను సమాధానము. గత జన్మలో మీరు కటిక బ్రాహ్మణుడు, మీకు భార్య కొడుకు కోడలు ఉండేవాళ్ళు, మీరు కూడా భిక్షాటన చేసుకుని జీవితాన్ని సాగిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకసారి ఏమైందంటే మీరు భిక్షాటన చేసుకుని పళ్ళు ధాన్యము కూరగాయలు అనేవి ఇంటికి తీసుకువచ్చారు. మీ భార్య ఎన్నో రోజుల నుంచి ఆకలితో ఉండడం వల్ల నలుగురికి సరిపడా ఆహారం మాత్రమే ఉండడంతో నలుగురికి సరిపడా వంట చేసి భోజనానికి కూర్చుంటారనమాట ఆ పేద బ్రాహ్మణుడు, భార్య, కొడుకు, కోడలు. అయితే అదే సమయాన ఇద్దరు దంపతులు కాశీ ప్రయాణార్థమై బయలుదేరుతారు. అయితే వాళ్ళకి దారిలో దొంగలు పడడం వల్ల వాళ్ళు తెచ్చుకున్న ఆహారం కానీ డబ్బు కానీ మొత్తం వాళ్ళు దొంగిలించుకుని వెళ్ళిపోవడంతో ఏ దిక్కు తోచక వాళ్ళు అడవిలో ఆ ఊర్లో ఆ ఇంటికి చేరుకుని ఉంటారనమాట. ఆ ఇంటికి చేరుకుని తండ్రి పిలుస్తారనమాట, అయ్యా ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని చెప్పని పిలవడంతో భోజనానికి కూర్చున్న బ్రాహ్మణుడు లేచి బయటకు వచ్చి ఎవరయ్యా మీరు, ఏం కావాలి అని అడిగితే నేను ఇలా కాశీ ప్రయాణం కోసం బయలుదేరాను, దారిలో నా దగ్గర ఉన్న ఆహారము డబ్బు నగలు అన్నీ దొంగలు అపహరించారు, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, మూడు రోజులు అవుతుంది, నా భార్య చాలా నీరసంగా ఉంది, తినడానికి తిండి కూడా లేక, అందుకే మీ సహాయం కోసం వచ్చాను అని చెప్తే అతను బాధపడతాడనమాట. అయ్యో అవునా, ఇలా కూర్చోండి అని చెప్పని ఇంట్లోకి వెళ్ళి భార్యతో జరిగిందంతా చెప్తాడు. అదేంటి మనమే అన్నం తిని ఎన్నో రోజులైంది కదా, ఇప్పుడు వాళ్ళకి ఇవ్వమ ఇవ్వమంటున్నావు, నేనైతే ఒప్పుకోను అని చెప్పని అంటుందన్నమాట. అంటే నా విస్తరాకులో ఉన్న భోజనం అయితే నేను ఇవ్వను అని చెప్తుంది. అదే మాట కొడుకు కూడా చెప్తుంది, నువ్వు కూడా ఇవ్వకు కుమారా అని చెప్పని చెప్తే అతను కూడా వాళ్ళ అమ్మ చెప్పిన మాటకి ఏం మాట్లాడకుండా తలదించుకుని ఉంటాడనమాట. అయితే ఇంతలో కోడలు వస్తుంది. కోడలు వచ్చి మామగారు జరగబోయేది చెప్తుండగా, పర్వాలేదు మామయ్య గారు, మీరు నాకు ఏమీ జరిగింది చెప్పాల్సిన అవసరం లేదు, నా ప్లేట్ నా యొక్క విస్తరలో భోజనం కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళి వారికి భోజనం పెట్టండి అని చెప్పని చెప్పేసరికి సంతోషించి మామగారి విస్తర కోడలి విస్తర తీసుకుని వెళ్ళి ఆ భార్యాభర్తలిద్దరికీ భోజనం అనేది వడ్డించి పెడతారనమాట. వాళ్ళు సంతృప్తిగా తిని చక్కగా ఆనందంగా ఆ ఇంటి నుంచి వెళ్తారనమాట. అలా ఆ జన్మలో వారు అలా చేయడం వల్ల, ఆ పుణ్యం వల్ల వాళ్ళకి మరు మరుసటి జన్మ అంటే కాశీయాత్రకు వెళ్ళే వాళ్ళ యొక్క ఆకలి తీర్చినందుకు, వాళ్ళకి లేకపోయినా సరే వాళ్ళ విస్తరలో ఉన్న ఆహారం పెట్టినందుకు గాను వారికి మంచి జీ జన్మ అనేది మరుసటి జన్మలో లభించి, ఆయనకేమో మామగారికేమో ఈ రాజ్యం యొక్క రాజుగా జ జీవితం జన్మ అనేది వచ్చింది. ఇంతకీ ఆ కోడలు ఎవరంటే ఇప్పుడు మాట్లాడిన మంత్రి గారి యొక్క కూతురు అనమాట. కిందటి జన్మలో మామ కోడళ్ళు, ఇప్పుడు రాజుగారు మంత్రి గారి యొక్క కుమార్తె అనమాట. అయితే ఆ ముందు తన భార్య ఉన్నారు కదా, పేద వ్యక్తి యొక్క భార్య, ఆవిడ ఎవరు పుట్టారంటే పిశాచిగా పుట్టిందనమాట మరుసటి జన్మలో. ఇందాక రాజుగారికి సమాధానం చెప్తాను అని చెట్టు మీద పిశాచి ఉందా కదా, ఆవిడగా పుట్టింది. ఆవిడ మాట విని తన విస్తరలో భోజనం ఇవ్వకుండా నిశ్శబ్దంగా నిలబడిన యొక్క కొడుకు ఆ గుడ్డి ఎద్దుగా, అంటే గుడ్డిగా తల్లి మాటలు విని నమ్మిన నమ్మి అలా నిలబడడం వల్ల గుడ్డి ఎద్దుగా అతనికి జీవితం లభించిందనమాట. అర్థమైంది కదా, ఆ పేద బ్రాహ్మణుడు తన లేకపోయినా భోజనం పెట్టడం వల్ల రాజుగా జన్మించాడు. కోడలు కూడా అతని మాటని అనుసరించి తన యొక్క భోజనాన్ని కూడా పెట్టినందుకు మంత్రిగారి కూతురుగా మంచి జన్మ లభించింది. భార్య మాత్రం భోజనం ఇవ్వకుండా నిరాకరించినందుకు పిశాచిగా రాక్షసిగా పుట్టింది. అతని మాట ఆ రాక్ష ఆవిడ యొక్క మాట గుడ్డిగా నమ్మినందుకు అతనికి గుడ్డి ఆవుగా జన్మ అనేది వచ్చిందనమాట. దీనిని బట్టి మనకు అర్థమైంది కదా, మనం కిందటి జన్మలో ఏ పని చేస్తే ఇప్పుడు ఎలా పుట్టామో అని. ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి మనం ఈ మాత్రమన్నా ఉండగలుగుతున్నాం. ఈ జన్మ అన్నా ఇంత ఇది ఇలా అన్నా ఉంది మన జన్మ అనేది, మరీ దారుణంగా లేకుండా ఇలా అన్న జన్మ వచ్చామంటే మనం ఎంతో కొంత పుణ్యం చేసుకోబట్టే భగవంతుడు ఈ జన్మ అనేది మనకి అందించాడు. ఈ జన్మే మనకు చాలా భారంగా బాధగా గడుస్తుందని మనం అనుకోకూడదు. ఎప్పటికప్పుడు మనకి మంచి, ఇంతలో ఇంత మంచిగానే ఉన్నాము. ఇప్పుడు కాలు చెయ్య అంతా బాగుంది, అయినా మనం వచ్చే బాధలకి కష్టాలకి బాధపడుతున్నాము. అవి లేని వాళ్ళ పరిస్థితి ఒకసారి అలా ఆలోచించుకోవాలి. ఉన్నంతలో మనము పర్వాలేదు, ఇక్కడికి అంతా దేవుడి దయ, ఇక్కడికైనా మంచిగా ఉన్నాము, ఇలా అన్నా ఉండగలుగుతున్నాము అని సంతోషంగా మనం భావించాలి. కాబట్టి మనం చేసిన కర్మ యొక్క ఫలితం అనేది మనకి వస్తుందనేది ఖచ్చితంగా ఈ కథ ద్వారా మీకు అర్థమైందనే అనుకుంటాను. అందుకే కర్మ ఎవరిని వదలదు, ఎవరు చేసుకున్నది వాళ్ళే అనుభవిస్తారు అనేది కూడా ఊరికే వచ్చిన నానుడి కాదు. కాబట్టి మనం ఇక నుంచి అయినా సరే మంచిగా ఉంటూ, మంచిని పెంచుకుంటూ, మంచిగా జీవిస్తూ మంచిగానే మెలగాలని చెప్పని కోరుకుంటూ ఓం సాయిరామ్.